Hi viewers, welcome to my channel. మన ఛానల్లో నేను తెలంగాణ పెళ్ళిళ్ళు ఎలా జరుగుతాయి, ఆ సాంప్రదాయాలన్నీ వీడియోలు పెడుతున్నాను కదండి. ఇప్పటికి మూడు వీడియోలు పెట్టాను, ఇది నాలుగో వీడియో. పెళ్ళంతా అయిపోయాక ఇంకా వ్రతం చేసుకుంటాం కదండి నెక్స్ట్ డే. ఆ వ్రతం వీడియో కూడా నెక్స్ట్ వీడియోలో పెట్ లాస్ట్ వీడియోలో పెట్టాను. మళ్ళీ ఇందులో కొంచెం క్లిప్ పెట్టాను అనమాట, ఎవరైనా ఈ వీడియో చూడకపోతే చూస్తారనేసి. ఇంకా వ్రతం అంతా అయినాక కూడా నేను లాస్ట్ వీడియోలో పెట్టాను కదండి, మేమందరం రాత్రి చాలా బాగా ఎంజాయ్ చేసాం, డాన్సులు ఆడుకుంటూ పాటలు పెట్టుకొని ఇంట్లో చాలా సరదాగా జరిగిందండి. ఇంకా పెళ్ళైన నెక్స్ట్ డే వ్రతం చేశాక అమ్మాయి అబ్బాయి అమ్మగారి ఇంటికి వెళ్తారు. మళ్ళీ వెళ్ళినప్పుడు ఇంకా ఉన్న బంధువులందరం కలిసి మేము ఇలా ఎంజాయ్ చేసామన్నమాట. మీరు కూడా ఎవరైనా పెళ్ళిళ్ళు అయినప్పుడు ఇలా ఎంజాయ్ చేయండి, చాలా బాగుంటుంది. అసలు అన్నీ మర్చిపోతాం ఆ కొద్దిసేపు. ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే మళ్ళీ అమ్మాయి ఇంట్లో చిన్నిందులను చేస్తారండి. అక్కడికి వెళ్ళామన్నమాట. నెక్స్ట్ డే అక్కడికి వెళ్ళాక శ్రావణ పట్టు అని పెడతారండి. పదహారు రోజుల పండగనే మూడో రోజే చేసేస్తారనమాట. పదహారు రోజులు అంటే ఇవాళ రేపు అందరు ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు బిజీ బిజీ కదా, మళ్ళీ రావాలంటే ఎవరు రారని. అది అప్పుడు చీర పెట్టి అత్తగారు అమ్మాయికి పట్టు చీర పెడతారు, శ్రావణ పట్టు అని పట్టు చీర పెట్టి స్వీట్లు పళ్ళు అవన్నీ తీసుకెళ్తారనమాట. ఇక అమ్మాయి ఇంటి దగ్గరే పచ్చటి పందిరేస్తారండి. కొబ్బరి మట్టలతోని పందిరేస్తారు. ఆ పందిట్లోనే మనం మంగళసూత్రాలు దారానికి కడతాం కదండి పెళ్ళిలో, ఆ దారానికి అవన్నీ కంకణాలు ఇవన్నీ పెళ్ళికి ముందు పెళ్ళిలో కడతారు కదా కంకణాలు అవన్నీ అవన్నీ కూడా ఈరోజు ఇప్పుతారనమాట. అమ్మాయి అబ్బాయి, అబ్బాయి అమ్మాయి అలా చేస్తుంటే ఇంకా ఆడపడుచుల వరుస మరదళ్ళ వరుసలు అయిన వాళ్ళు అబ్బాయిని అమ్మాయిని ఇద్దరిని ఆట పట్టిస్తున్నారు. విప్పకుండా చక్కలు గింతలు పెడతా ఉన్నారనమాట. అవి కొంచెం వాటర్లో తడిసి కూడా కొంచెం గట్టిగా అయినాయి అనమాట, ముళ్ళు తీయడానికి రావట్లేదు వాళ్ళకి. అబ్బాయిని అమ్మాయిని ఇద్దరిని బాగా సరదాగా ఆట పట్టిస్తున్నారు తీయకుండా. ఈలోపు పెద్దవాళ్ళు ఉంటారు కదా, ముత్తైదులు పెద్దవాళ్ళు, వాళ్ళు తాడు పేనుతారనమాట అండి. మళ్ళీ పూసలు గుచ్చడానికి తాడు పేనుతారు. ముందు తాడు కడతారు కదా, ఆ తాడుని తీసేసి అమ్మాయికి అబ్బాయితోనే దానికి మంగళసూత్రాలకి పగడాలు నల్ల పూసలు గుచ్చుతారనమాట. ఈరోజు అబ్బాయితోనే గుచ్చిస్తారు. ఇంకా గోల్డ్ పూసలు బీడ్స్ లాంటివి గోల్డ్ కూడా వేసుకుంటారు కదా, అవి కూడా వేసి గుచ్చుతారనమాట. ఇంకా ఆ అబ్బాయికి గుచ్చడం కష్టమవుతుంది, దారంలో సూది అందులో పూసలు ఎక్కట్లేదు అనమాట. టైం పడుతుంది, అలవాట్లేదు కదా ఎవరికి ఇలాంటివి. ఇంకా ఇబ్బంది పడుతూ ఉన్నాడు. ఇంకా ఆఖరికి నెయిల్ పాలిష్ తీసుకొచ్చి చివరికి పెడితే కొంచెం స్టిఫ్ అవుతుందని అలా ఎక్కించారు. గోల్డ్ పూసలు కొంచెం చిన్నగా ఉన్నాయన్నమాట హోల్స్. ఇంకా ఈ తిను మా వదిన, మా పెళ్ళికొడుకు వాళ్ళ అమ్మ అనమాట, తను కూడా దగ్గరుండి ఇవన్నీ చూస్తుంది. ఇంకా అబ్బాయి అమ్మాయితోని ఇట్లా కూర్చోబెట్టి పందిట్లోనే చేస్తారనమాట అండి. ఈ సాంప్రదాయం మా పెళ్ళిళ్ళప్పటి నుంచి కూడా, అంటే ఎప్పటి నుంచో ఉంది, మా పెళ్ళిళ్ళ కూడా జరిగింది. మా మాకైతే ఇంకా ఇది జరుగుతూనే ఉంది. ఇలాగా అబ్బాయే గుచ్చుతాడు అనమాట ఈ పూసలైతే, మంగళసూత్రాలు కూడా తీసి. అప్పుడు ఇదంతా కూడా వేడుకగా జరుగుతుందండి. అందరు కూడా వస్తారు బంధువులు. ఈ పదహారు రోజుల పండగ కూడా బంధువులు అందరూ వస్తారు. రేపు మళ్ళీ అబ్బాయి వాళ్ళ ఇంటి దగ్గర కూడా ఉంటుంది. మళ్ళీ రేపు చిన్నిందులని అక్కడ చేస్తారు అబ్బాయి ఇంట్లో. అక్కడైతే సారే తీసుకొచ్చి పసుపు కుంకుమ సారే అవన్నీ తీసుకొచ్చి అమ్మాయి దగ్గరికి తీసుకొస్తారనమాట. ఆ రోజు ఇంకా రేపు అమ్మాయిని పంపించారు ఇక్కడికి. అక్కడ భోజనాలు ఉంటాయి అనమాట అక్కడ కూడా. ఇప్పుడు ఇక్కడ ఇదంతా ప్రోగ్రామ్ అయినాక కూడా భోజనాలు ఉంటాయి. ఇంకా ఎట్టకేకలకి గుచ్చేసాడండి మొత్తానికి. అందరూ డిస్టర్బ్ చేస్తున్నా కానీ అట్ట ఇట్ట గుచ్చేసాడు. ఇక పసుపు బొట్లు, పసుపు బొట్టు మంగళసూత్రానికి అబ్బాయి పెట్టి ఆ అమ్మాయి కూడా పెట్టి ఇంకా మంగళసూత్రం మళ్ళీ మెడలో వేస్తాడు అనమాట. అది అంటే చైన్కు గుచ్చుతాం కదా ఇప్పుడు మామూలుగా, అప్పుడైతే పసుపు తాడు కుడతారు కదా, ఇప్పుడు చైన్కు ఈ రోజు గుచ్చేస్తారనమాట. ఇక పదహారు రోజుల్లోపు అయితే ఇంకా తిథి నక్షత్రాలు మంచి రోజు ఇవన్నీ ఏమి ఉండవని కంటిన్యూ చేసేస్తారనమాట. ఇంకా పదహారు రోజులు దాటితే మాత్రం మళ్ళీ మంచి రోజు చూసుకోవాలి, అలాంటివన్నీ పట్టింపులు ఉంటాయని ఈ ఇలా జరిపేస్తారనమాట. ఇంకా బంధువులు కూడా అందరూ ఉంటారు, అందరు ఉన్నట్టు కూడా అందరి సమక్షంలోనే జరిగిపోతుంది అనమాట. ఇంకా పిల్లలందరూ కూడా క్లాప్స్ కొడుతున్నారు. ఇంకా అమ్మాయితో అలా కాళ్ళు మొక్కిస్తారు.
ఏ ఏం లేదు, మీరు భయపడకండి.
ఇంకా
నో, ఇది ఈమె అసలు మంచి పెట్టదు.
ఇంకా తర్వాత ఇద్దరు అమ్మాయి అబ్బాయితో కొంచెం సరదాగా ఆట కూడా పట్టించారు.
ఈమె పెద్ద మనిషి, పెళ్లి పెద్ద ఈమెనే.
ఇంకా నువ్వే పెళ్ళి పెద్దవంటే నేనా అంటుంది తిన. ఇంకా పూలతోని బంతిలాగా చేసి అమ్మాయి అబ్బాయితోని ఆడిస్తారనమాట. అంటే కొంచెం వాళ్ళిద్దరు కూడా ఫ్రీ అవుతారని ఇలాంటి ఆటలన్నీ. అంటే ఇద్దరు పెళ్ళికి ముందు ఇంకా ఈ రోజుల్లో అంటే ఫోన్లో అవి మాట్లాడుతున్నారు కానీ ముందటి రోజుల్లో ఉండేది కాదు కదండి. అప్పుడు అలా ఆడించేవాళ్ళు. అలా కొంచెం మొహమాటం అనేది పోతుంది ఒకరికొకరికి అనేసి ఇంకా అది అలా కంటిన్యూ అవుతుందన్నమాట. మా ఇళ్ళల్లో ఇంకా చేస్తూ ఉన్నారు. కొంతమంది మానేశారు, కొంతమంది చేసుకుంటున్నారులేండి. ఇంకా ఇలాంటప్పుడే సరదాగా చేసుకొని ఇంకా ఇప్పుడు ఇప్పుడున్న రోజుల్లో టీవీలో ఫోన్లకు అతుక్కుంటున్నారు జనాలు. ఇట్లా కాస్త ఫంక్షన్స్ అలాంటివి అయినప్పుడన్నా బయట ఇలా ఎంజాయ్ చేస్తే బాగుంటుంది అందరూ. ఇక ఒకరికి ఒకరు అలా ఆట ఆడుతూ ఉన్నారు. ఇక మళ్ళీ తర్వాత బిందెలో ఉంగరాలు వేసి ఆట ఆడించారన్నమాట. ఒకటే ఉంగరం వేస్తే ఈజీగా తీస్తారని మూడు ఉంగరాలు వేసి ఒక ఉంగరం చూపించారు. ఏ ఉంగరం చూపించారు అదే తీయాలన్నారు. చిల్లర కాయిన్స్ కూడా వేసారనమాట. అలా అయితే ఇంకా వేరే ఉంగరం చూపిస్తాను. నీళ్ళు కొంచెం ఎక్కువ పోసారు, సగమే పోయాల్సింది అసలు నీళ్ళు నీళ్ళన్నీ బయట పడుతున్నాయి.
అందుకే వాడు టవల్స్ వేయించుకుంటారు. ఆ, కొన్ని వెల్తీగా పోయాల్సింది.
ఆవిడ వేయకుండానే వేసేదంటే ఏది చూపించింది చేయి చూపించి అంటున్నారు.
ఇంకా మూడు సార్లు చేయాలి ఇలాగా అని అన్నారు. తీస్తున్నారు కానీ అది కాదంటున్నారు, మళ్ళీ వేరే ఉంగరం అంటే వాళ్ళు చూపించిందే తీయాలని చేస్తున్నారు అనమాట. ఇంకా ఒకసారి అబ్బాయి ఒకసారి అమ్మాయి అలా తీశారు. ఇలా త్రీ టైమ్స్ చేయాలంటే ఇంకా కాసేపు అట్లా సరదాగా అందరు నవ్వుకొని ఎంజాయ్ చేయడానికి అనుకోండి ఇలాంటి ఆటలన్నీ కూడా.
అరే కాదంట, చేతిలో పట్టుకోరా, మళ్ళీ ఎందుకు ఇస్తున్నావు అది అందులో?
మా చిన్నప్పుడు కూడా మేము చూసేవాళ్ళం అండి. ఇంకా అప్పుడు రోజుల్లో అసలు పెళ్ళంటేనే వేరు కదండి. ఇప్పుడు అంటే ఏముంది, అందరు రెడీ వెళ్ళిపోతున్నారు. అప్పుడైతే అన్ని పనులు కూడా మా అందరూ చేసుకునేవాళ్ళు. ఇప్పుడు వంటల దగ్గర నుంచి కూడా మనమే చేసుకునేవాళ్ళం.
లాగేసుకో.
ఇప్పుడు అంతా క్యాటరింగ్ ఇవన్నీ వచ్చేసాయి కదా. అట్లా సరదాగా ఐదారు రోజులు వారం రోజులు ఉండేవాళ్ళు అప్పుడు పెళ్ళిళ్ళు. ఇప్పుడు పిల్లల చదువులు ఉద్యోగాలు వీటిని బట్టి ఎవరు ఉండట్లేదు కదా. ఇంకా తీస్తుంటే కూడా ఆ అబ్బాయిని పెళ్ళి కొడుకు వాళ్ళ బావమరిది వరుస అయ్యేటట్టున్నాడు, లాగుతూ ఉన్నాడు తీయొద్దు అనేసి వాళ్ళ అక్క తీయాలని. ఇట్లా సరదాగా జరిగిందండి అక్కడ. తర్వాత మళ్ళీ తమలపాకుతో చిలకలని చేస్తారు కదండి, ఇంకా అది కూడా ఆడించారనమాట. చాలామంది ఇవి కొన్ని వదిలేశారు, కొంతమంది ఇంకా వేరే సందర్భాల్లో చేయిస్తున్నారు.
అది అమ్మాయి ఎంత ఫాస్ట్ ఉంది, గేలు కొరుకుతా అంటుండు.
ఇంకా వీళ్ళు ఇక్కడ సరదాగా ఉంటుందని చేయించారు.
ఏ ఇంకా జరక్కు చాలు, ఈ గేమ్కు చాలు.
ఈ అబ్బాయి ఏమో ఇదేంటి ఇట్లా చేస్తున్నారు, నాకు దొరకట్లేదు గేమ్ రాంగ్ అంటున్నాడు.
అయ్యో భయం అవుతుంది.
ఆడడం రావాలి అది
ఏ గేమ్ అలా మూసుకొని గేమే కదా, కాసేపు సరదా పట్టిస్తుంది.
గట్టిగా, అదే వేలు కొరికేస్తానేమో అని అంటున్నాడు అనమాట. అమ్మాయి బాగానే ఆడిస్తుంది అమ్మాయి, మీరు ఇది రాంగ్ ఆట, ఈ ఆట ఇలా కాదు అంటున్నాడు. ఇంకా కాసేపు ఇట్లా కూడా సరదాగా అందరూ ఎంజాయ్ చేశారు.
గోలు డ్యామేజ్ అయితే అంట. ఓ
మీ ఇళ్ళలో కూడా ఎవరైనా చేస్తారా, ఇలాగా చేస్తున్నారా ఎప్పుడైనా?
అవి మళ్ళీ పెరగనియే ఏంటిరా బాబు.
నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా సేపు ఇది ఇలా జరిగింది. ఇదెంత ప్రోగ్రాం కూడా జరుగుతున్నా అందరూ ఉంటారండి. ఇది మంగళసూత్రం గుచ్చేటప్పుడు కూడా అందరూ ఉంటారు, ఒక వేడుకలాగానే జరుగుతుంది.
పడను పడను.
ఇదంతా చూస్తారు వీళ్ళందరూ.
ఆ, ఇప్పుడు భోజనం చేసేటప్పుడు కూడా తీద్దాం.
ఇందులో మా వదిన ఉంది, వాళ్ళ కూతురు ఉంది, సిస్టర్స్ వరుస కూడా అవుతారు ఇందులో. మా మావయ్య కోడళ్ళు వాళ్ళు ఉన్నారనమాట.
ఓకే.
వీళ్ళందరినీ కూడా ఒకసారి వీడియో తీశాను. ఇంకా అక్కడ కింద ప్రోగ్రామ్ అయిపోయిందండి, పైన ఉంటారు వాళ్ళు. ఇంకా పెళ్ళికొడుకు అమ్మ నాన్నకు వడి బియ్యం పోస్తారనమాట. బట్టలు పెట్టి వడి బియ్యం పోస్తారనమాట. ఐదుగురు ముత్తైదులతోని పోస్తారు. ఈ తెలంగాణలో పెళ్ళిళ్ళు అంటే ప్రత్యేకంగా ఫస్ట్ వడిబియ్యం ముఖ్యమండి, చాలా ఉంటాయి. ఇప్పుడు ఎవరి పెళ్ళి అవుతుందో వాళ్ళ అమ్మగారు కూడా పోస్తారు. మన అబ్బాయి పెళ్ళైంది అనుకోండి, అమ్మాయి పెళ్ళైన అబ్బాయి పెళ్ళైనా మన అమ్మగారు కూడా పోస్తారనమాట. అలాగే వియ్యంకులు కూడా పోస్తారనమాట. ఆ బియ్యం కూడా అలా గుమ్మరిచ్చేయరండి, తీసేటప్పుడు కూడా మెల్లిగా చేతితో తీస్తారనమాట. ఇంకా మన దగ్గర బంధువులు అందరూ వస్తారు ఈరోజు కూడా. ఆ తర్వాత మళ్ళీ పెళ్లి కొడుకు పెళ్లి కూతురుకు కూడా పోస్తారు వాళ్ళు, అమ్మవారు తొలిసారా అని పోస్తారనమాట. పెళ్ళైన తర్వాత తొలిసారా అని అనమాట పోస్తారు. అలాగే అమ్మాయికి ఆడపడుచు వదినలు మరద ఆడపడుచులు ఉంటాయి, వాళ్ళకు పోస్తారు.
వాళ్ళని కూడా కూర్చోబెట్టి బట్టలు పెట్టి పోస్తారనమాట. ఇక తర్వాత వియ్యపురాలు వందనాలని చేశారండి. ఇదైతే మా చిన్నప్పుడే నేను ఎక్కువ చూసాను. ఈ మధ్య సరిగ్గా ఎవరు చేయట్లేదు. అంటే మనం పెళ్ళికి వెళ్ళి వచ్చేస్తున్నాము ఎక్కువ రోజులు, అంటే నెక్స్ట్ డే ప్రోగ్రామ్కి వెళ్తే చేస్తున్నారేమో తెలీదు. నేనైతే ఇంకా ఈ మధ్యకాలంలో అయితే ఎక్కడ చూడలేదు, వీళ్ళు మళ్ళీ చేశారు. డిస్పోజబుల్ కప్స్తో చెవులకి బీన్స్తో పాపడ బిళ్ళలాగా చేశారండి. బీన్స్ ఒక పువ్వు గుచ్చి చేశారు. ఇదైతే చింతపండుకు స్టోన్స్ పెట్టి ముక్కు కట్టించారండి. అసలు ఎక్కడైనా అసలు అలా ఐడియా బాగుంది. చింతపండు అయితే ఇలా అతుకు అతుక్కుంటుందని దానికి స్టోన్స్ అంటించి ముక్కు కట్టించారు. పెళ్ళికొడుకు తల్లి అనమాట. దీని ఒక పెద్ద పీట వేసి కూర్చోబెట్టారు. డిస్పోజబుల్ కప్స్ చెవులకు వేశారు. చేతులకు చూడండి క్యారెట్లతో గుచ్చారు కంకణాలు అంటే అవి. వడ్డానము డిస్పోజబుల్ స్పూన్తో గొలుసు చేశారు. ఇంకా లాంగ్ చైన్ అంట, లాంగ్ చైన్ చేశారు. ఇంకా నేను లక్ష్మీదేవిని అని ఇంకా అన్ని నగలేసుకున్నామని సరదాగా చూపిస్తున్నారు. నువ్వు నువ్వు యూట్యూబ్లో పెడతావు కదా, మంచిగా తినను ఓట అంటుంది. అంత సరదా సరదాగా జరిగింది. ఇంకా ఇట్లాంటివన్నీ అదిగోండి డిస్పోజబుల్ స్పూన్స్తో వడ్డానం అంట అది. పెద్ద తాడు కట్టి దానికి కట్టారు. ఇంక లాంగ్ చైన్ అంటే ఫ్లవర్స్, రోజ్ ఫ్లవర్స్, క్యారెట్ ముక్కలు, రౌండ్ రౌండ్గా కట్ చేసిన క్యారెట్ ముక్కలు, బీన్స్ వేసి గొలుసు చేశారు. అది అంతే. ఒక ఐదుగురు నన్ను అలా కూర్చోబెడతారు అనమాట వియ్యపురాలు వరుస అయ్యే వాళ్ళను అలా కూర్చోబెట్టి ఇంకా తనకి మెయిన్ వియ్యపురాలు కిరీటం పెట్టారు తలపైన, వంకాయలు క్యారెట్లు బుట్ట చేసి కిరీటం అంట అది. అంత నవ్వుకున్నాము అసలు, చాలా చాలా నవ్వుకున్నాం, ఎంజాయ్ కూడా చేసామన్నమాట. ఈ మధ్యకాలంలో ఎక్కడ చూడలేదండి, మళ్ళీ వీళ్ళు చేశారు. ఇంకా వీళ్ళు ఇలా జరుగుతుంది అనుకుంటా, అమ్మాయి వాళ్ళ ఇంట్లో అమ్మాయి వాళ్ళు చేస్తారనమాట ఇదంతా. ఇంకా వీళ్ళందరూ మా మావయ్య కోడలు కూతురు వీళ్ళనమాట. ఇంకా ఒక ఐదుగురు ముత్తైదుల కంటే ఆ అబ్బాయి తరపున వాళ్ళకు చేస్తారనమాట. నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరు కూడా ఎలా ఈ వీడియో చూసి ఎంజాయ్ చేస్తే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీ ఇళ్ళల్లో కూడా ఇలా ఇంకా జరుగుతున్నాయా లేదని కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీ యొక్క లైక్ చేయండి కంపల్సరీ. మీ యొక్క లైక్తో నాకు ఎంతో ఎంకరేజ్మెంట్గా ఉంటుంది అనమాట. ఇంకా శుభం అండి, ఇంకా పెళ్లి తర్వాత శుభం కదా.